దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట. దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మార్గదర్శకాలు విడుదల చేసింది. మార్గదర్శకాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. గౌరవనీయులైన వ్యవసాయదారులందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. వ్యవసాయ మరియు సహకార శాఖ రైతు భరోసా పథకం రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాల జారీ.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
వ్యవసాయ మరియు సహకార శాఖ జిఓ ఆర్టీ నెంబర్ ఎయిటీన్ తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయుటకు కట్టుబడి ఉంది. తెలంగాణ రాష్ట్ర రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ఆచరించడానికి మరియు అవసరమైన వనరులను సేకరించడానికి వీలు కల్పించవచ్చు.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
ఇది రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధికి మరియు ఆహార భద్రతకు కూడా తోడ్పడుతుంది. అంతేకాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి నిర్ణయించింది.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
ఈ పథకం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయబడుతుంది. రైతు భరోసా పథకంలోని ముఖ్యాంశాలు. ఒకటి, రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయాన్ని సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేలకు పెంచబడింది. భూభారతి పోర్టల్లో రెండో పాయింట్, భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందించాలి.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగించాలి. మూడవ పాయింట్, ఆర్ఓఎఫ్ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసాకి అర్హులు. నాలుగవ పాయింట్, ఆర్బీఐ నిర్వహించే డీబీటీ పద్ధతిలో రైతు భరోసా సాయం రైతుల ఖాతాలో జమ చేయాలి.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
ఐదవ పాయింట్, రైతు భరోసా పథకం వ్యవసాయ శాఖ సంచాలకులు తెలంగాణ ప్రభుత్వం వారు అమలు చేస్తారు. ఆరో point, national information centres N T C Hyderabad వారు ఈ పథకానికి IT భాగస్వామిగా బాధ్యతలు నిర్వహిస్తారు.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
నెక్స్ట్ రెండవ పేజీ. ఏడవ పాయింట్, జిల్లా కలెక్టర్లు తమ జిల్లాకు సంబంధించిన పథకం అమలు మరియు ఫిర్యాదుల పరిష్కరణ కోసం బాధ్యులుగా ఉంటారు. నెక్స్ట్ వ్యవసాయ శాఖ సంచాలకులు వారు తగు చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉత్తర్వు ఆర్థిక శాఖ వారి ఆమోదం సంఖ్య two nine zero nine double six zero
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
dash A by zero six by A one by E B S point eleven by two thousand twenty five తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో జారీ చేయడమైనది. తెలంగాణ గవర్నర్ గారి ఉత్తర్వు మేరకు వారి పేరిట ఎం రఘునందన్ రావు ఏపీసీ మరియు ప్రభుత్వ ప్రధాన ప్రభుత్వ కార్యదర్శి, సంచాలకులు వ్యవసాయ శాఖ తెలంగాణ హైదరాబాద్ వారికి.
దుక్కి పెళ్ళలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు జేసి ప్రజల కడుపు నింపు రైతన్న నిత్యము చిలుకవారి మాట వెలుగుబాట.
ఓకే, ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా పథకం రైతన్నలకు జనవరి ఇరవై ఆరు నుంచి ఆ బ్యాంక్ అకౌంట్లలో జమ చేయబడుతుంది.
ఈ పిల్లలందు దూపదీర్చుకొనుచు పగలు రేయి అనక పనులు చేసి.
ఓకే, అందరికీ బాయ్.